కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం. ఇక్కడ రంగరంగ వైభోగంగా అని వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఈ లైన్ ఈ లైను ఈ లైన్ ఈ లైన్ ఏం చేయాలంటే ఆ లైన్ అలా నించోవాలి. నించోవడం అంటే చెప్తాను. ఈ లైన్ ఏం చేయాలంటే మూవ్ అవ్వాలి. ఎలాగా ఆ లైన్ వెనకాల వాళ్ళకి వెళ్ళాలి. ఈ లైన్ ఉన్నారు కదా, ఇటు సైడు ఇటు సైడ్ రైట్ సైడ్ లైన్, ఇటు సైడ్ రైట్ సైడ్ లైన్ ఏం చేయాలి, వీళ్ళు వెనకాలకు వెళ్ళాలి. వీళ్ళు ఎవరైతే వాళ్ళ వెనకాలకి ఎలాగా రంగ రంగ వైభోగంగాని రెండు దెబ్బలు మీరు కొంచెం ఇటు జరగాలి. ఇలా ఇలా అనుకుంటే చిన్న వీళ్ళు రావడానికి మీరు కొంచెం సపోర్ట్ చేయాలి. ఇలా రెండు దెబ్బలు రంగ రంగ వైభోగంగానే అందరూ ఒక లైన్లో ఉండి రంగని కళ్యాణం అక్కడ అందరూ ఒకసారి కొట్టాలి. మళ్ళీ అదే రెండు దెబ్బలతో వీళ్ళు బయటకు వస్తారు. ఇలా వీళ్ళిద్దరూ బయటకు వస్తారు. అయినా తర్వాత ఈ ఒక్క లైనే ఇందులో క్లబ్ ఇందులో క్లబ్ ఇదే లోపలికి వెళ్ళాలి, వీళ్ళు వెనకాలకి వెళ్ళాలి. మీరు కూడా అంతే, మీరు కొంచెం అందుకు మీ నాలుగు లైన్లు కొంచెం దగ్గరికి నించోవాలి. వాళ్ళ కోసం మీరు ఏం చేయాలంటే చిన్న స్టెప్ ఇలాగ వాళ్ళ కోసం చిన్న జరిగితే వాళ్ళు మీ వెనకాలకు వచ్చి క్లబ్ అవుతారు. మీరు మళ్ళీ ఫస్ట్ ఈ లైన్ ఓన్లీ ఈ లైన్ అందులోకి వెళ్ళాలి. మీరు అక్కడే ఏం చేయాలంటే ఇలాగే కొట్టాలి. మీ స్టెప్ ఇక్కడే కొట్టాలి. మీరు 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 కూడా అర్థం లేదా? ఏ అక్కడే కొట్టాలి. వీళ్ళు మళ్ళీ లోపలికి వెళ్ళి బయటకు వస్తారు. మీరు లోపలికి వెళ్ళాక ఇలా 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 లోపలికి వెళ్ళి అందరూ కొట్టాక మళ్ళీ మీరు బయటకు మీరు మీరు బయటకు వచ్చి మళ్ళీ అందరూ ఒకటే స్టెప్ రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం ఇలా కొట్టిన తర్వాత నెక్స్ట్ వెంటనే మ్యూజిక్ స్టార్ట్ అయినప్పుడు ఏంటి, ఇద్దరు ఆపోజిట్లో తిరగాలి. మీ మీరు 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 ఆపోజిట్లో తిరిగి ఇలా పెట్టాలి. ఇలా ఇలా ఎత్తి ప
ఒకసారి పైకి వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోమంటారు, వెళ్ళిపోతారు.
ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాక ఏం చేయాలంటే లాస్ట్ వాళ్ళు మూవ్ అవ్వు రావాలి లోపలికి. ఇలాగ ఇలా ఇలా కొట్టుకుంటా ఒంగోని వీళ్ళ దగ్గర వీళ్ళ కింద నుంచి రావాలి. మీరు ఫస్ట్ లాస్ట్ వాళ్ళు ఇద్దరు రావాలి. మీరు వచ్చి ఇక్కడ నించున్న తర్వాత నెక్స్ట్ లైన్ వాళ్ళు వచ్చి ఇక్కడ నించోవాలి. మీరు వీళ్ళు నించుని ఈ ప్లేస్లో ఏం చేయాలంటే ఇక్కడ నించున్న వాళ్ళు కొంచెం కొంచెం జరుపుకుంటూ వెళ్ళాలి. అలాగా నాలుగు లైన్లు మళ్ళీ ఫామ్ అవ్వాలి. అర్థమైందా? మ్యూజిక్లో మ్యూజిక్ వస్తుంటుంది, ఆ మ్యూజిక్లో ఒకసారి అక్కడ వరకు వేద్దామా? అర్థమైంది కదా? ఫస్ట్ లాస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ నించున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు స్టార్ట్ అవ్వాలిరా. అలాగా సరేనా? ఒకసారి వేయండి అందరూ. వెనక నించున్న అందరూ కొంచెం బ్యాక్ వెళ్ళండి అందరూ. నడుము మీద చేయి వేసి ఇక్కడ రెండు స్టెప్పులు, ముందుకు రెండు, మళ్ళీ ఇక్కడ రెండు, బ్యాక్ రెండు, అలా ఈ మ్యూజిక్ అయ్యే వరకు. రంగని కళ్యాణం అనగానే one two three four, one two three four. రంగరంగ వైభవంగా అన్నప్పుడు ఏం చేయాలి? ఈ రెండు లైన్లు వన్ టూ వెనకాలకి, వాళ్ళ వెనకాలకి వెళ్ళాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనకాలకి వెళ్ళాలి. రంగరంగ వైభోగంగా రంగని కళ్యాణం మళ్ళీ వెంటనే కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం మానవ జన్మకు మదిలోని కొండల సౌభాగ్యం రంగని కళ్యాణం ఇది శ్రీ రంగని కళ్యాణం. అలా ఓకేనా? మరి ఒకసారి వేద్దామా? ఫస్ట్ మ్యూజిక్కి చూడండి, వెంటనే స్టార్ట్ అయిపోద్ది. నడుము చేసుకుని వెంటనే కూర్చోవాలి, సరేనా? రెడీ? వేయండి. టూ లైన్స్ రావాలి బయటికి. ఇప్పుడు ఈ లైన్ మళ్ళీ అందరూ ఇటు ఇటు మళ్ళీ రెండు లైన్స్ రావాలి. వీళ్ళు ఇందులోకి వెళ్ళి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు లైన్లు లోపలికి వెళ్ళి బయటికి రావాలి. అమ్మ మీరు అలా నించోకూడదు, కొట్టాలి వీళ్ళతో పాటు స్టెప్. మీరు కదలాలమ్మా కొంచెం, వీళ్ళ కోసం ఒక చిన్న స్టెప్ ఇలా కదలాలి. మరి అలా అంత దూరం ఒక స్టెప్లో రాలేరు కదా. వీళ్ళు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ టూ లైన్స్ అందులోకి వెళ్ళి బయటికి రండి, అర్థమైందా? ఒకసారి రెండు చేసి వెనకెళ్ళండి అందరూ, కొంచెం కొంచెం బ్యాక్ వెళ్ళండి. ఒరే మీరు కొంచెం సపోర్ట్ ఇవ్వాలి, సరేనా? నువ్వు నువ్వు కూడా అటు వెళ్ళిపోమ్మా, నువ్వు ఇటు వచ్చి నిత్య బాబు, అది అలా ఉండండి, ఓకేనా? నన్ను చేసుకోండి. రెడీ? ఇప్పుడు నెక్స్ట్ లైన్ రావాలి. ఇప్పుడు ఈ లైన్ బయటికి రావాలి, ఆగండి. మళ్ళీ రెండు లైన్లు రావాలి బయటికి.
మీరు జరగాలి జరగాలి మీ జనం ఇది
మీరు జరుగుతూ ఉండాలమ్మా, రావాలి రావాలి రావాలి, జరగాలమ్మా పావని, జరగండి అమ్మా, రావాలి రావాలి రావాలి. మళ్ళీ ఫస్ట్ వచ్చేస్తారు, అలా జరుగుతూ ఉండాలమ్మా.
నిత్య వెళ్ళు.
సరే ఎలా ఉండాలి?
సరిగ్గా సరిగ్గా అమ్మా, సరిగ్గా రా చాలు.
అమ్మా ఫస్ట్ ఫస్ట్ అందరూ ఇలా మ్యూజిక్ స్టార్ట్ అవ్వగానే ఇలా ఉంటాం కదా, ఇలా కొడతాం కదా. ఆ లాస్ట్లో ఏం చేయాలంటే ఇలా కొట్టుకుంటూ వచ్చి ఇక్కడ నిల్చుండగానే, వీళ్ళు ఉండగానే మీరు కొంచెం జరగాలి అటు. వీళ్ళు ఇక్కడ నిల్చోగానే చిన్న జరిగి వెంటనే మీరు స్టార్ట్ అవ్వాలి ఇక్కడికి. వాళ్ళు ఇక్కడికి వస్తుండగానే మీరు కొంచెం జరుగుతూ ఉండాలి. వాళ్ళు నెక్స్ట్ మళ్ళీ వాళ్ళు స్టార్ట్ అవ్వగానే మీరు జరగాలి. మళ్ళీ వీళ్ళు రాగానే స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ అలాగే ఎవరు ఫస్ట్ వాళ్ళు మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తారు వాళ్ళు. సరేనా? అయిపోగానే ఇదే మ్యూజిక్లోనే ఇలాగే నాలుగు నాలుగురు ఉన్నప్పుడు ఇలాగా ఆపోజిట్లో ఇందాక ఎలా రౌండ్ కట్టావు రాముడి పాటకి అలాగే వెంటనే రౌండ్ రౌండ్ కట్టాలి. లోపల లోపలికి మీరు అటు ఇటు తిరిగితే కుదరదు. ఇదిగో ఇటు నుంచి
కార్నర్లో తిరిగితే రౌండ్ అయిపోద్ది. కార్నర్లో తిరిగితే రౌండ్
ఫస్ట్ ఈ ఇద్దరు లాస్ట్ ఇద్దరు కొంచెం అడ్జస్ట్ అయితే రౌండ్ సరిపోతుంది.
అంతే.
లోపల లోపల బయట వాళ్ళు బయట. నువ్వు అమ్మాయి బయటకు రాదు, నువ్వు తిరగాలి అటు కొంచెం బయట నుంచి.
అది
ఆగా అలాగా నువ్వు తను కొంచెం అడ్జస్ట్ అవ్వాలి.
నువ్వే కొద్దిగా ఈ అమ్మాయి
నువ్వు రౌండ్కి ఆ అమ్మాయికి అంత దూరం ఉన్నా చూసావా, అలా కాకుండా ఈ లాస్ట్ రెండు లైన్లు ఫస్ట్ రెండు లైన్లు కొంచెం అడ్జస్ట్ అయితే రౌండ్ అడ్జస్ట్ అయిపోద్ది.
ఇలా రా.
అయిపోయింది. ఇలా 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 అడ్జస్ట్ అయిపోవాలి వెంటనే అదే మ్యూజిక్లో. ఆ తర్వాత ఇంకో మ్యూజిక్ వచ్చినప్పుడు ఇలాగ వన్ టూ త్రీ ఫోర్ దెబ్బలు ఇక్కడ కొట్టాక వన్ టూ త్రీ, ఈ నాలుగో దెబ్బ ఎక్కడ కొట్టాలి? ఇప్పుడు నేను ఎంఐ జోడి ఉన్నాను కదా, ఇప్పుడు ఈ నాలుగు దెబ్బలు అందరూ కూడా ఒకేసారి స్పీడ్గా కొట్టాలి. కొట్టాక వన్ టూ త్రీ, ఈ ఫోర్త్ దెబ్బ ఇక్కడ ఈ అమ్మాయికి ఇవ్వాలి నేను వచ్చి, ఈ అమ్మాయిని వదిలేసి.
నువ్వు అటు వెళ్ళాలి.
అంటే ఒక బయట కొట్టేసి తను వదిలేసి తను
ఆ టైంలో మీరు ఏం చేయాలంటే ఆ అమ్మాయి కొట్టగానే ఈ నాలుగో దెబ్బకి వీళ్ళటు మనం ఇటు జరగాలి. వీళ్ళు ఎందుకు లేరమ్మా?
ఒకళ్ళని వదిలేసి నెక్స్ట్ తను తిన్ను వదిలేసి తను నేను తిరగాలి.
తను వదిలేసి
సరే ఈ పాట వేసేయండి, తర్వాత చూద్దాం. ఈ స్టెప్ వేసేయండి, సరేనా?
స్టెప్ మూవింగ్ చేసే వన్ టూ త్రీ లెక్కటమ్మా వదులుతూ
లెక్క ఒకసారి ఈ స్టెప్ చెప్తే ఎలాగో చెప్పినా, ఇప్పుడు లోపల వాళ్ళు అటు మూవ్ అవ్వాలి, బయట వాళ్ళు ఇటు మూవ్ అవ్వాలి. నాలుగో దెబ్బలు మధ్యలో ఒక అమ్మాయిని వదిలేసి అవతల అమ్మాయిని జాయిన్ అవ్వాలి. అంటే మీరు ఏం చూసుకోవాలి, నేను ఇప్పుడు నిత్యాన్ని కొట్టాను, నెక్స్ట్ నా నా పార్ట్నర్ నన్ను ఎవరు కొట్టాలి, దీక్ష కొట్టాలి, ఆ అమ్మాయి అయిపోయి మోక్ష కొట్టాలి, మోక్ష అయిపోయి అలా చూసుకోవాలి. మీరు లోపల వాళ్ళు అటు పరిగెట్టాలి, పరిగెట్టకూడదు, జస్ట్ ఇలాగని ఇలాగని లోపు ఆలో మూవ్ ఇది మనమో మూవ్ వేస్తే సరిపోతుంది. ఇలా ఒక మూవ్ అయితే ఇలా ఒక మూమెంట్ తిరగాలి. అది చేద్దామా ఒకసారి? వన్ టూ త్రీ చెప్తాను, చేద్దామా? సరే ఇట్రా, నువ్వు అట్టుండమ్మా, నువ్వెందుకమ్మా మాట్లాడతావు
కొద్ది లాస్ట్ రండి, ఉయ్యాలు తగులుతుంది. కొద్ది ముందు రాను, ఉయ్యాలు తగులుతుంది చూసుకో. కొద్ది రండి.
అమ్మా? ఏం ఫస్ట్ ఫోర్ దెబ్బలు కొట్టండి ఇక్కడ. One two three four, one two three, తిరుగు. నిత్య రావాలి.
రావాలి.
ఈ ఎక్క దగ్గరకు వచ్చావు నువ్వు, ఈ అమ్మాయి కొట్టకూడదు, అటు పక్క అమ్మాయి కొట్టాలి. ఫోర్, అది ఫోరే అమ్మాయి కొట్టాలి.
నువ్వు అటు.
మళ్ళీ ఈ ఇది రౌండ్ తిరగండి, రౌండ్ తిరగండి, అలా ఉండి అలా ఉండి మోక్ష అలా ఉండండి, ఏమైంది ఏంటి?
ఎక్కడ అక్కడ ఉండండి, ఏం పర్లేదు. ఎక్కడ ఉన్నారు ఆపోజిట్ చేసేవాడు.
One two three four, one two three four. ఈ అమ్మాయి కొట్టాలమ్మా, నువ్వే తీస్తున్నా, నా దగ్గరకు వస్తున్నావు, దీన్ని కొట్టమంటుంటే ఏం అర్థం అవ్వలేదు ఎవరికి.
ఎవరికైనా ఏరా ఎవరికైనా అర్థం లేదా? ఇది ఏది మీరిద్దరు బయట ఉన్నారు, నువ్వెందుకు మాట్లాడితే బయటకు వచ్చేస్తావు? నాకు అర్థం, మాట్లాడితే బయటకు ఎందుకు వస్తావు నువ్వు? సరే మళ్ళీ కొట్టండి. One two three four again. One two three four. దీక్ష కొట్టాలి, కొట్టాలి.
కరెక్ట్గా వచ్చి ఇప్పుడు కరెక్ట్గా వచ్చారులే.
అది ఇచ్చి నీకు అర్థం లేదా? చెప్పమ్మా, అర్థమైందా లేదా? ఏట్రా చెప్పు. ఇప్పుడు నువ్వు ఇక్కడ అక్క కొడతావా? ఈ అక్క కొట్టేసి అలా వెళ్ళి ఈ అక్క కొట్టకూడదు, అలా అక్క కొట్టాలి, మధ్యలో ఒక అక్కను వదిలేయాలి, సరేనా? నువ్వు పావని, నువ్వు ఎక్క కొట్టాక ఈ అక్క వదిలేసి అక్క దగ్గరికి వెళ్ళాలి. మీరు సరే అందరూ one two three four one two three four. అమ్మా త్రీ కూడా అందరూ కదా, ఫోర్ ఫోర్ కదలాలమ్మా, ఫోర్త్ వన్ కదలాలిరా. ఒకసారి నువ్వు ప్రాబ్లం వచ్చి ఫ్రంట్ మొత్తం ఉండాలి.
ఓయ్ ఎక్క దగ్గర ఉండాలి. నిత్య ఏం చెప్పింది? ఇప్పుడు అక్కడ కొట్టి వెళ్ళి ఈ అక్క దగ్గర రావాలి, ఈ బండి అక్క దగ్గరికి.
అమ్మ లోపల కూడా ఒక మూమెంట్ ఇవ్వాలి, బయట వాళ్ళు కూడా ఒక మూమెంట్ ఇవ్వాలి. చూడండి ఒకసారి, ఇగో ఇగో మీరు అందరూ అలా నించోండి చెప్తాను.
ఓకే, ఆ అక్క కొట్టి ఎక్కడ రావాలి? ఈ అక్కకు పోవాలి. ఏలో అక్క ఒక ఆ అక్కకి ఇవి.
అలా ఉండండి. మోక్ష నువ్వు రా లోపల నుంచి, మీరు మీ ఒక్క లైన్ లోపల లైన్ ఒకటి కదలని చెప్తాను. నువ్వు చూడండి, వన్
నిత్య ఎక్కడ ఎల్లు ఎల్లు అక్క, ఈ అక్క ఈ అక్క ఆ అక్క వాళ్ళు.
three four one two three.
అది
అది వెళ్ళిపోయింది. రెండు దెబ్బలు ఇలా ఇచ్చాక మనం వెళ్ళాలి. ఒకసారి లోపల అయినాక నించోండి చెప్తాను. ఫస్ట్ బయట వాళ్ళందరూ బయటకు వచ్చండి. ఓన్లీ లోపల ఉన్న వాళ్ళే నించోండి, బయట వాళ్ళు బయటకు వచ్చేయండి రా.
లోపల సరే, లోపల నిత్య చిన్న నిత్య లోపల ఉండు.
లోపల నిచ్చా బయట వాళ్ళందరూ బయటకు వచ్చండి సార్. ఫస్ట్ బయటకు వచ్చి చెప్తాను, బయటకు వచ్చండి రా చెప్తాను.
బయట బయటకు వచ్చేయండి అమ్మ, మీరు బయట.
లోపల నించో అటు తిరిగి
నాకే రౌండ్ సర్కిల్ లేదురా, మీ సర్కిల్ కొద్ది ముందురా.
మీ ఎదురుకుంటే మనిషి లేకపోయినా మనిషి ఉన్నట్టు కొట్టాలి, సరేనా? అర్థమైందా? ఇప్పుడు చూడండి, కొట్టండి అందరూ. One two three four one two three four. Pavani ఎటు తిరగాలి నువ్వు? ఇటు వెళ్ళాలి, నువ్వు అటు వెళ్తున్నావు ఏంటి?
అక్క ఎలాగొచ్చిందిరా, నేను దాటి వెళ్ళిందా అంటే నువ్వు అడగెళ్ళాలి, నువ్వు ఇటు కాదు. నీ వల్ల తను మిస్ అయింది.
అమ్మ మీరు చూడండి, నేను ఎలా తిరుగుతున్నానో చూడండి ఒకసారి.
చేయండి మా సర్కిల్, మా సర్కిల్ కట్టండి.
ఆలో మూమెంట్, మేము ఒక మూమెంట్, జస్ట్ ఒక మూమెంట్ అలా ఉండు చాలు, అలా ఉండు, సర్కిల్ ఉండు, ఇంకో
సర్కిల్ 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 కట్టండి రా. సర్కిల్ తిరగాలి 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 రౌండ్.
అలా జస్ట్ ఒక మూమెంట్. అర్థమైందా? కొంచెం ఒకసారి వెళ్ళండి. ఈసారి మీరు బయట ఉన్నారు, మీరు లోపల వెళ్ళిపోండి. ఒకసారి నాలుగు, సరే బయట వాళ్ళందరూ ఒక రౌండ్ కట్టండి చాలు.
బయట రౌండ్ కట్టండి, సర్కిల్ కట్టండి, పటపట సర్కిల్.
బయట వాళ్ళే కట్టండి ఫస్ట్, లోపల వదిలేండి. బయట వాళ్ళు సర్కిల్ కట్టండి. బయట నుంచి వాళ్ళు ఎవరు ఉన్నారు? అందరూ సర్కిల్ కట్టండి, సర్కిల్ కట్టండి రా. అలా సర్కిల్ కట్టండి. ఒక ఒక సర్కిల్ ఉందండి, ఉన్నారా? ఇప్పుడు నేనే ఉన్నాను, కొట్టండి పోతుంది.
ఇటు తిరగాలి, ఇవి సర్కిల్ తిరగాలి చెప్పండి. ఓయ్ మీరు తిరగాలి.
తిరగాలి.
ఓయ్ ఆపు.
Three four one three.
One two three four one ఇలా ఒక్క మూమెంట్ చిన్నది. మనం వాళ్ళు కూడా తిరిగితే సరిపోతుంది.
వాళ్ళకి ఆపోజిట్లు ఆపోజిట్లు తిరగాలి. వీళ్ళకి ఆపోజిట్, వాళ్ళకి ఆపోజిట్ సర్కిల్.
నేను అడక తిరిగాను,
నువ్వు వాళ్ళు లోనికి వెళ్ళు. ఇప్పుడు కొట్టు అయ్యి లేట్ అవుతాడా?
ఇలా వెళ్ళాలి నేను, అలా వెళ్ళాను, ఇలా వెళ్ళాలా, అలా అలా వెళ్ళాలి.
అది మళ్ళీ సచిన్.
అయిపోయింది. One two three four, one two three four తిరగాలి.
మీరు మీరు ఇటు తిరగాలి. అది అలా అది.
త్రీ ఫోర్ వన్ తిరగాలి. Four one two three four ఇలా.